హాయ్ అండి, అందరికీ నమస్కారం. వీటిని ఏమంటారో తెలుసా? రామ్ములక్కాయ టమాటా. అదేనండి చెర్రీ టమాటా అని కూడా అంటారు. ఇంతకీ దీంతో ఏం చేద్దామనుకుంటున్నారా అంటారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసేయండి మరి. వీటితో చారు చేస్తారని తెలుసు, మీరేం చేస్తున్నారు అంటారా? చిటికెలో పచ్చడి చేసేద్దాం రండి. ఇది ఇంతకీ పాతకాలం వంటనా? కొత్త కాలం వంటనా? ఇది పుట్టేసరికి నేను పుట్టానంటారా? సరే సరే, బామ్మల కాలం నాటి వంటండోయ్ బాబు. ఇవి ప్రత్యేక రుచిని వంటకి చేరుస్తుంది. అంతేకాకుండా మనకి అవసరమైన పోషకాలను కూడా అందిస్తుంది. వీటిని రెగ్యులర్గా డైట్లో యాడ్ చేసుకుంటే ఇన్ఫ్లమేషన్ తగ్గుతుంది. ఇది షుగర్ ఉన్న వాళ్ళకి చాలా చక్కని ఔషధంగా కూడా పనిచేస్తుందటండోయ్. అన్ని చూసారుగా, బఠానీ అంత సైజులో ఉన్నాయి. వాటిని కొంచెం కట్ చేసుకొని ఒక పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని మనం కొంచెం జీలకర్ర వేసుకుందాము. దాంతోపాటు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆ చిన్న చెర్రీస్ని కూడా వేసేసుకుందాము. మామూలుగా మనం రెగ్యులర్గా యూజ్ చేసే టమాటాల కంటే ఇవి ఫాస్ట్గా ఫ్రై అయిపోతాయి. వీటిని ఇలా వేసినప్పుడు చూడండి, దాంట్లో పైన లేయర్ వచ్చేస్తే సరిపోతుంది. అప్పటి వరకు ఉంచుకుంటే పచ్చి వాసన పోయినట్టే. పచ్చి వాసన పోయిన తర్వాత మనం దీన్ని యూజ్ చేసుకుందాం. మామూలుగా మనం టమాటోస్ని గ్రైండ్ చేసుకోవాలి. అలా గ్రైండ్ చేసుకోవాలన్న అవసరమే లేదు, ఎందుకంటే ఇవి స్మాల్ చెర్రీస్ కాబట్టి. తర్వాత దీంట్లో కారం, కొద్దిగా ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. రుచికి సరిపడా వేసుకోండి కారం ఉప్పులైతే. ఆ టేస్ట్ ప్రకారం అయితే మేమైతే రెండు స్పూన్ల కారానికి ఒక్క స్పూన్ ఉప్పు వేసుకుంటామండి. మీరెలా వేసుకుంటారో అలా వేసేసుకొని చేసేయండి మరి. ఇది చక్కగా నిల్వ కూడా పెట్టేయొచ్చు. కానీ ఇవి దొరకడమే కష్టం మరి. దొరికినప్పుడు ఇలా చేసేసుకొని తినేద్దామా మరి? ఇంతకీ ఈ baby cherry tomatoes health benefits అయితే చెప్పనే లేదు కదూ. ఇది పిగ్మెంటేషన్ని క్లియర్ చేస్తుంది, బ్యాడ్ కొలెస్ట్రాల్ని రెడ్యూస్ చేస్తుంది. పచ్చళ్ళలో కొద్దిగా జీలకర్ర మెంతుల పౌడర్ని వేసుకుంటే సరిపోతుంది. తర్వాత పోపు కోసం ఇలా అయితే వేసేసుకున్నాను. మీకు నచ్చినట్లుగా పోపు అయితే వేసేయండి. పోపు వేసిన తర్వాత పచ్చడి తింటే ఉంటుంది, సూపర్గా ఉంటుంది మరి. పోపు వేసేటప్పుడు ఏం వేసినా వేయకున్నా కానీ ఇంగువ వేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. చిటికెడు ఇంగువతో ఆ రుచే మైమరిపించేస్తుంది మరి. వేడి వేడి అన్నంలోనికి ఈ పచ్చడి కాస్త వేసుకొని తింటే తిన్నవాళ్ళు ఎవ్వరైనా సరే ఆహా ఏమి రుచి అనాల్సిందే మరి. మీరేమంటారు? ఒకసారి ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోరు.